కీలక చోటు చేసుకుంది మాజీ ప్రధాని షేక్ హసీనా పార్టీపై పై నిషేధం వచ్చే అవామి లీగ్ ను బ్యాన్ చేసింది బంగ్లా ప్రభుత్వం ఇక బంగ్లాదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది ఇక వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఎన్నికలు జరగనున్నాయి బంగ్లాదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది ఈ నేపథ్యంలో ఇటు అవామీ లీగ్ ను మాజీ ప్రధాని షేక్ హసీనా పార్టీపై నిషేధం విధించారు ఇక అవామీ లీగ్ ను బ్యాన్ చేసింది బంగ్లా ప్రభుత్వం రైట్ చూస్తున్నాం బంగ్లాదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది ఇక అవామీ లీగ్ ను బంగ్లా ప్రభుత్వం బ్యాన్ చేసింది ఈ నేపథ్యంలో ఆ వచ్చే ఫిబ్రవరి నెలలో ఎన్నికలు నిర్వహించినట్టుగా తెలుస్తోంది ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా ఢిల్లీ బ్యూరో చీఫ్ శ్రీకర్ అందిస్తారు శ్రీకర్

ఇవాళ యూనెస్ఖాన్ ప్రభుత్వం సాయం చేయడం అయితే జరిగింది ముఖ్యంగా చెప్పుకోవాలంటే గత కొద్ది రోజులుగా నిలబతున్నటువంటి అల్లర్లు మరియు అల్లండ్ అశాంతి ఏదైతే బంగ్లాదేశ్ వస్తుందో ముఖ్యంగా చెప్పుకోవాలంటే మొదట ఈ అశాంతి అంతా కూడా భారత్ యొక్క ఏజెన్సీలతో బంగ్లాదేశులు చే అల్లర్లన్నీ నోదయ్యాయి అని చెప్పి యూనెస్ గవర్నమెంట్ ప్రశ్నించుకోవడానికి ప్రయత్నించుంది అక్కడ మన అకృత్యాలు అమానికమైనటువంటి ఘటన తర్వాత మాకు సంబంధం లేదు భారత దేశం పురుషుల్లో తర్వాత అక్కడ ఉన్నటువంటి మరికొన్ని పార్టీల మీద అదే గుర్తు చేయండి వాళ్ళందరినీ కూడా రాజకీయంగా భూసాగి చంపని చూస్తున్నారు అయితే ఇవన్నిట్లలో కూడా ప్రస్తుతానికి మాజీ ప్రధానమంత్రి అయినటువంటి షేక్ హసీనా భారతదేశంలో అయితే కొంచెం సేఫ్టీ అయితే పొందుతున్నారు అయితే ప్రస్తుతం ఆ పార్టీ అక్కడ బ్యాన్ అయినటువంటి పరిస్థితి పనిచేయని పరిస్థితి ఒక ఇంటర్నేషనల్ కార్టెల్ కి పర్ఫెక్ట్ గా ఉన్నటువంటి యూనస్ఖాన్ ప్రభుత్వం ఏదైతే బంగ్లాదేశ్ చెప్తుందో ఆ అపోజిషన్ అనేది వంటి లేకుండానే ఒకటి ఫిబ్రవరిలో ఎన్నికలకి బంగ్లాదేశ్ ఉద్దేశంతో ఒక ఉద్దేశంతో ఎస్ శ్రీకర్ ఇప్పటికే ఇటు బంగ్లాదేశ్లో అనేకమైన అల్లర్లు జరుగుతున్నాయి దాడులు జరుగుతున్నాయి ఈ నేపథ్యంలో మరి ఇందుకు సంబంధించి ఇప్పుడు అవామీ లీగ్ను కూడా ప్రభుత్వం బ్లా బ్యాన్ చేసింది మరి వచ్చే నెల ఆ ఫిబ్రవరిలో కూడా ఎన్నికలు జరుగుతాయంటూ కూడా ఇప్పటికే ప్రకటించింది అంటే ఇప్పుడు జరుగుతున్న ఈ దాడులు కావచ్చు ఏదైతే ఈ అల్లర్లు కావచ్చు ఈ నేపథ్యంలో ఇప్పుడు బ్యాన్ చేయడాన్ని అంటే ఏ విధంగా తీసుకుంటోంది ఇందుకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి చెమల్ జెట్ కొాలర్ కక్షన అబుల్ ఇకైలా అవమై లెజెండ్ నుంచి టెక్నికల్ మెన్షన్ చేయించింది కొద్దోసారి మేము తోటి అలవాట్ సంనిటి కూడా గార్డ్ వసి లేకపోతే ఇంకోమంది ఏవో కరిచేంత డాక్యుమెంట్స్ ఈ అడ్జమెంటన్స్ ఇలా ఈ ప్రూఫ్ క్వాంటిటివేటివ్ అంటే అంతా సోలెంట్స్ కంపేరియస్ ఎటప్స్ మెడిట్ ఆ ప్రధాని మంత్రిగా ఉన్నప్పుడు పాకిస్తాన్ తో పురోగతి కూడా నొచినిటువంటి వారు ఇప్పుడు ఏ కక్షన్కే ఓట్ అనేది యూనస్థాన్ ప్రభుత్వానికి అయితే తెలిసిపోయినటువంటి పరిస్థితులలో మీటింగ్ కనుక బ్యాన్ చేసి వేరే చిన్న చిన్న పార్టీలు కనుక ఎలక్షన్లు కనుక వేరే ఇవన్నీ ఆప్షన్ లేకుండా యూనస్థాన్ ప్రభుత్వానికే ప్రజలందరూ కూడా ఓట్ అయిస్తారు ఏ శక్తులు ఇంకో ఆమోదం పెట్టే ప్రభావం తరాగా చూస్తున్నటువంటి యూనస్థాన్ అని అక్కడ పొర పొలిమెంట్ పతరణ అనేది తీస్తాడు కొచోత గా కొచోత కరంటే ఏ కసన కొడుకోడా యుఎస్ఏ అండ్ చైనా ముందు తలవంతులే ఐతే ప్రస్తుతం ఏదైతే పరిస్థితిలో ఉందాయో యుఎస్ అండ్ యునైటెడ్ ఆల్్రెడీ యు యుఎస్ ఎ ఆఫ్ కమొడిటీస్ అందర్ కి తెలుపు చెైనా తో కూడా అది జరుగుతోంది అక్కడ కుత్తిక రెండు మూడు రోజులు పతం పాకిస్తాన్ తో జరిగినటువంటి డిఫెన్స్ బిల్ ఎక్సర్సైజ్ ఏది చూసుకున్నాడు అంటే ఏ పాకిస్తాన్

హైదరాబాద్ శివార్లో పై వెళ్తున్న తండ్రి కొడు